హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్కి తిరిగి అందరికీ స్వాగతం. ఈరోజు కొరమట్ట, అదే కొరమీను అంటారు కదా, ఆ చేపలతో పులుసు చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ వేసి చెయ్యండి. చేతగాని వాళ్ళు కూడా, అంటే ఫిష్ కర్రీ చేయడం రాని వాళ్ళు కూడా చాలా రుచిగా చేస్తారనమాట. దీనికి ఏమేం పదార్థాలు కావాలి, ఎలా చేసుకోవాలి చెప్పేసుకుందాం, చూసేయండి. ముందుగా అయితే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొరమీను కేజీ తీసుకున్నాను. శుభ్రంగా ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా పెరుగు వేసి కడిగి ఈ విధంగా పెట్టించుకున్నా. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు మిరియాలు, ధనియాలు, గసగసాలు, కొద్దిగా ఒక స్పూన్ బియ్యం, పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, ఒక చిన్న టమాటా, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయి, 4 లవంగాలు, జీలకర్ర, మెంతులు, అల్లము. దీన్నంతా కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీకి అద్భుతమైన రుచినిచ్చేది ఇదేనమాట. ఈ మసాలాని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. చేసుకున్న తర్వాత తగ్గినంత నూనె, నాన్ వెజ్ అంటే కొంచెం నూనె అధికంగానే పడుతుంది కాబట్టి తీసుకున్న కేజీకి నాకు ఒక 100 గ్రాముల నూనె వేసుకున్నాను. శనగ నూనె అయినా ఏదైనా, మీరు ఏదైతే నూనెని, శనగ నూనె వేసాను. శనగ నూనె వేడవుతుంది. మసాలా పేస్ట్ని మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ఈ నూనెలో వేసి వేయించుకోవాలి.
మంచిగా వస్తుంది వాసన.
ముక్క శాస్త్రం ఒకటి ఉంటుందండి, పెద్దవాళ్ళు చెప్తారు కదా మనకి, చికెన్ కానీ మటన్ కానీ ఉడకకపోతే రుచి బాగుండదు. ఫిష్ చేప ఎక్కువగా ఉడికితే కనుక రుచి అనేది పాడైపోతుంది అని అంటారు. ఒక్కసారి అన్నీ సరిపోయినాయి లేదా చెక్ చేసుకుందాం. ఓ సూపర్, సూపర్ అంటే సూపర్. లాస్ట్ అండ్ ఫైనల్ ఇలా ఒకసారి తిప్పేసుకొని చూసారు కదా, మనకి ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెంసేపు అలా వదిలేసి చక్కగా వేడన్నమైనా కానీ, రాత్రి మిగిలిపోయిన చద్దన్నమైనా కానీ ఈ పులుసు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చెప్పిన మసాలా ఇంగ్రీడియంట్తో చెయ్యండి. చేపల పులుసు బాగాలేదు అని మీ వారు కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా చెప్పుంటే కనుక ఇలా చేసి చూస్తే, ఇలా చేసిన కర్రీని మీరు కనుక పెడితే అద్భుతం అని కాంప్లిమెంట్స్ మీకు ఖచ్చితంగా వస్తాయి.
ఓకేనా? ఓకే, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs channel అయితే సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టి చాలా రోజులు అవుతుంది, కానీ ఛానల్ అనేది ముందుకు వెళ్ళట్లేదు అనమాట. వెళ్ళాలి అంటే ఏం చేయాలి? మంచి మంచి వంటకాలు నేను మీకు పరిచయం చేస్తాను. మీరు మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఆదరణ లేకపోతే నేనేమి చేయలేను. ప్లీజ్ బ్లెస్ చేయండి, దీవించండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ అయితే ఖచ్చితంగా క్లిక్ చేయండి. అలా అయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అందుతుంది. Thank you friends. నా ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి, లైక్ చేసే అందరికీ పాదాభివందనాలు. Thank you all. Egg.